వివాహ బంధంలోకి హీరో సిద్ధార్థ్, నటి అదితిరావు. hero siddarth ఓ ఇంటివాడయ్యాడు. తాజాగా నటి అదితిరావుతో సిద్ధార్థ్ వివాహం జరిగింది. ఇరు కుటుంబాల పెద్దల సమక్షంలో తెలంగాణలోని వనపర్తిలోని ఓ దేవాలయంలో వీరి వివాహం జరిగింది. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. దీంతో నూతన జంటకు నెటిజన్లు శుభాకాంక్షలు చెబుతున్నారు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.